హాయ్ ఎవ్రీవన్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి అయితే బ్లౌజెస్ పార్ట్ 3 వీడియో అయితే తీసుకొచ్చేసాను. సో మంచి మంచి కలెక్షన్స్ అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ టైం వీడియోలో కంటే దీంట్లో కలర్స్ కొంచెం ఎక్కువనే ఉన్నాయి. ఇంకా ఇది చూడండి, మంచి మెజంతా పింక్, దీనికి రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ వస్తుంది అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసరికి ప్లెయిన్ హ్యాండ్సే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి. ఇది గోల్డ్ కలర్ అనమాట. సో గోల్డ్ కలర్కి అయితే వర్క్ ఇట్లా వచ్చింది. అసలు యాక్చువల్లీ రియల్గా చూస్తే చాలా బాగుంది. వర్క్ అనేది కూడా మొత్తం మనకి ఇక్కడ సీక్వెన్సీ వచ్చింది, చూసారు కదా, మొత్తం సీక్వెన్సీ వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ కూడా వచ్చింది, డబుల్ హ్యాండ్స్ వచ్చింది అనమాట. సో దీన్ని లాంగ్ కావాలంటే లాంగ్, షార్ట్ కావాలంటే షార్ట్ చేసుకోవచ్చు. ఇదో హ్యాండ్స్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది హ్యాండ్స్ అయితే. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్, రాయల్ బ్లూ. ఇది రాయల్ బ్లూకి వర్క్ అయితే ఇదో ఇట్లా హెవీ వర్క్ వచ్చింది. సో హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్, ఇలా యాంటిక్ డిజైన్తో వచ్చింది మనకి. ఇది వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అండి. బ్లూ ఎలా ఉందంటే ఇది రామా బ్లూ లాగా ఉంది, చూస్తున్నారు కదా, Rama blue front back and hands, ఈ ఫ్లవర్స్ హ్యాండ్స్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలరు. ఇదే డిజైన్ లాస్ట్ టైం మనకి మెరూన్ కలర్లో వచ్చింది సేమ్. ఇది వచ్చేసరికి మనకి కట్ వర్క్ నెట్ వచ్చి కింద హెవీ వర్క్ వచ్చింది ఇట్లా. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ అయితే ప్లెయిన్ వచ్చింది. ఇవి హ్యాండ్స్, ఇవైతే హ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేసరికి మనం లాస్ట్ టైం వీడియోలో కూడా సేమ్ ఇలాంటి బిట్ట ఒకటి వచ్చింది, పర్పుల్లో వచ్చింది. ఈసారి మనకి మెరూన్ అంటే రెడ్డిష్ మెరూన్లో వచ్చింది అనమాట. ఇలా వచ్చింది డిజైన్ అయితే, జుమ్కీస్ డిజైన్ అలా వచ్చింది. సో ఫ్రంట్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుంది, బ్యాక్ సైడ్ అయితే హెవీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇది ఇట్లా వస్తుంది, హ్యాండ్స్ మంచిగా వచ్చింది. ఓన్లీ 150 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో అనమాట. సో దీనికి వర్క్ అయితే ఇలా వచ్చింది, యాంటిక్ గోల్డ్లో వచ్చింది మనకి. ఇది గోల్డ్ లాగా కూడా కనిపిస్తుంది, ఎల్లోయిష్ గోల్డ్ ఉంటుంది కదా అలా ఉందన్నమాట. సో దీనికి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్ ప్లెయిన్ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ, నావీ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్తోనైతే ఇట్లా వర్క్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఇట్లా వచ్చింది. మనం ఇందాక సేమ్ మోడల్లో పింక్ కలర్ ఏదో చూసాం ఇందాక, మీన్స్ లాస్ట్ వీడియోస్లో.
Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.